తెలంగాణ రాష్ట్రంలో తక్కువ, అంటే హార్టికల్చర్ పంటలు చాలా తక్కువ. ఎందుకు? దానికి కారణం ఏంటంటే కోతల బెడద విపరీతంగా ఉంది. సో దానివల్ల మేము పండించలేకపోతున్నాం. సో ఇది నిజంగా మాట్లాడుకోవడానికి మామూలుగా అనిపించిన ఒక తీవ్రమైన సమస్య. దీనికి సంబంధించి ఏ విధంగా రైతు కమిషన్ ఆలోచిస్తుంది?
శరత్ గారు, అది చాలా ముఖ్యమైన సమస్య. కేవలం హార్టికల్చర్ పంటలకే కాదు, ఈ రోజున అసలు పొలాలలో ఏ పంట వేయాలన్నా కానీ రైతులు భయపడే పరిస్థితి వచ్చింది. ఇళ్ళల్లో ఒకప్పుడు కూరగాయలు పండించుకుంటారు, కూరగాయలు ఏమి ఉండట్లే, పండ్ల చెట్లు ఉండట్లా, పల్లీలు ఏమి పండించట్లేదు. చాలా పంటలు కూడా కోతుల బెడదకు తగలేక అసలు పంట మార్పిడులు అయిపోతున్నాయి. అన్ని వేరే వేరే రకాల పంటలకు వచ్చేస్తున్నారు. ఈ కోతుల బెడద నుంచి ఏం చేయాలంటే చాలా రకరకాల ప్రయత్నాలు జరిగినాయి. మొన్న ఈ మధ్యలో మేము మహబూబాబాద్ జిల్లాలో తల్లపూసపల్లి గ్రామంలో ఒక కార్యక్రమానికి వ్యవసాయ కమిషన్ తరపు నుంచి పోయినాం. అక్కడ పోయిన రైతులందరూ చెప్తున్నారు, మేము రోజు మాకు కోతులు కొట్టుకుని ఉండాల్సిన పరిస్థితి. ఒక ఆయన వచ్చి మాకు చెప్తాడు, సార్ నేను ఒక్కనే 200 కోతులు కొడతా సార్ అంటాడు. నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నా, నేను రాగి జావా సంకటి తాగుతా, బలంగా ఉన్నాను, కోతులు కొడతా అంటున్నాడు. అంటే కోతులు కొట్టడం అనేది ఒక పెద్ద యుద్ధం కార్యక్రమంలాగా తయారైంది. దాని మీద శబ్దాలతోటి తరమటం, రకరకాల ప్రయోగాలు అయిపోయినాయి. ఏది ఇంకా ఆశించిన ఫలితాలు ఇవ్వని దశకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక కొత్త ఆలోచన వస్తుంది. కొంతమంది ఈ సోలార్ ఫెన్సింగ్ చేస్తే తప్ప వేరే మార్గం లేదని కొన్ని చోట్ల ఎక్స్పెరిమెంటల్ బేసిస్గా తక్కువ ఖర్చుతో సోలార్ ఫెన్సింగ్ వేసే ప్రయత్నాలు జరిగినాయి. వ్యవసాయ యూనివర్సిటీలో కావచ్చు, ఇతర ఒకరిద్దరు ప్రైవేటు వ్యక్తులు కూడా ఈ సోలార్ ఫెన్సింగ్ ద్వారా కొంత మేలు జరుగుతుందని చెప్తున్నారు. కానీ మరి అందరూ రైతులు సోలార్ ఫెన్సింగ్ పెట్టుకునేంత డబ్బు ఉండదు. దీన్ని వీలైనంత తక్కువ రేటుకి ఏం చేయగలుగుతున్న ఆలోచన ఉంది. రాబోయే ఒక వారం తర్వాత మళ్ళీ ఒక సమావేశం ఉంది. ఈ అంశానికి సంబంధించిన అన్ని శాఖల అధికారులను కూడా కమిషన్ పిలిచింది. అక్కడ ఒక ప్రజెంటేషన్ ఉంటుంది. నిజంగా కనుక ఈ సోలార్ ఫెన్సింగు తక్కువ ఖర్చుతో రైతుకు అందుబాటులో పెట్టే పరిస్థితి ఉన్నట్లయితే ఎంతో కొంత ప్రభుత్వం నుంచి కూడా సబ్సిడీ వచ్చే విధంగా ఆలోచన చేసి ఈ సోలార్ ఫెన్సింగ్ ఆలోచన ముందుకు తీసుకురానే ప్రయత్నం కూడా కమిషన్ నుంచి చేస్తున్నాం.